సో మీరు చూస్తున్నది వచ్చేసి హౌస్కు సంబంధించిన సోలార్. ఇది వచ్చేసి రెండో ఇంటర్వ్యూ. సార్ పేరు, సార్ మీ పేరు సార్?
విజయ మనోహర్ రెడ్డి,
విజయ మనోహర్ రెడ్డి సార్ వచ్చేసి మన పులివెందుల కరెంటు డిపార్ట్మెంట్లో జేఏఓగా పనిచేస్తున్నారు. సార్ జేఏఓ అంటే sir?
junior accounts officer.
Okay. So sir కూడా మన పులివెందుల్లో ఈ హౌస్కి సంబంధించిన సోలార్ అయితే బిగించుకున్నారు. నేను చెప్పా కదా ఇంతవరకు చాలామంది అంటే ఇంకా అపోహలో ఉన్నారు, ఇలాంటిది బిగించుకోవడం వల్ల ఉపయోగం లేదు అని చెప్పేసి. సో సార్ డిపార్ట్మెంట్ అయినా కూడా బిగించుకున్నారంటే ఇంకా దీనిపైన మీకు ఎంత నమ్మకం ఉండాలనేది మీ ఆలోచనకే వదిలేస్తున్నా. ఎవరు చెప్పారు సార్ ఇది బిగించుకోవడం వల్ల మీ కరెంట్ బిల్లు?
నేను యాక్చువల్గా వేంపల్లెలో కేజీ సోలార్ వాళ్ళ సిస్టమ్ చూశాను, చక్కగా ఉందని చెప్పేసి మేము కూడా బిగించుకోవాలనుకున్నాం.
సార్, అంటే మేము ముందు ఒకటి వీడియో చేసాం సార్ పులివెందుల అక్కడ.
అవును, ఆ వీడియో చూసే మేము దీన్ని బిగించుకోవాలనుకున్నాం.
ఓకే సార్, వేరే కంపెనీ వాళ్ళు ఈ సోలార్ బిగించడానికి, ఈ వేంపల్లికి సంబంధించిన రమణారెడ్డి వాళ్ళు కేజీ సోలార్ వాళ్ళు బిగించడానికి కొంచెం తేడా ఉంటుంది. అదేంటి sir?
అవును, వీళ్ళ సర్వీస్ బాగుంది.
Okay sir,
మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మనకు కావాల్సిన రీతిగా బిగించి ఇచ్చినారు కాబట్టి మనం దానికి ప్రిఫరెన్స్ ఇచ్చి అదే బిగించుకున్నాం.
okay sir, ఓకే. సో మామూలుగా మనం మిద్దె పైన ఇలాంటి సోలార్ బిగించుకోవాలంటే కనుక ఎక్కడైనా బిగించుకోవచ్చు. అట్లా కాకోకుండా వీళ్ళు సార్ వాళ్ళు చెప్పిన విధంగా మనకు పైన మళ్ళీ ఎటువంటి షెడ్ లేకోకుండా చూడండి ఒకసారి మీరు. సో ఇది కరెక్ట్గా ఇక్కడ ఎందుకు బిగించారంటే ఇక్కడ ఎప్పుడైనా కానీ మిద్దె పైన పడుకోన్నా ఏదైనా కూర్చోవాలనుకున్నా కూడా వర్షం పడినా గాలికి ఎండ తగలకోకుండా బాగుండాలని చెప్పేసి ఇక్కడైతే ఇది ఫిట్టింగ్ చేశారు. దీనికి సార్ వాళ్ళు మళ్ళీ ఉయ్యాలకు సంబంధించిన చూడండి పైన అట్లే ఫ్యాన్ కొక్కి కూడా బిగించుకున్నారు. సో ఇట్లా దీనికి మనకి ఇది మిద్ది పైన బిగించుకోవడం వల్ల అన్ని విధాలు ఉపయోగపడుతుంది. వాటితో పాటు కరెంటు బిల్లు కూడా అనేది తగ్గుతుంది. సార్ ఇది బిగించుకోకముందు మామూలుగా మీకు ఎంత వచ్చేది సార్ కరెంటు బిల్లు?
మాకు దగ్గర దగ్గర ఎండలకాలం అయితే 5,000 రూపాయలు వస్తున్నది.
Okay sir,
ఇప్పుడు చలికాలం వచ్చి 3,000 రూపాయలు వస్తున్నది.
okay sir.
ఇప్పుడు బిగించుకున్న తర్వాత 500 వచ్చింది.
అంటే ఇది బిగించుకుని ఎన్ని రోజులు అయింది సార్?
ఇది బిగించి నెల రోజులు అయింది.
అంటే నెల రోజులు అంటే కరెంటు బిల్లు 500 వచ్చిందంటే ఎట్లున్నారు?
500 అంటే సార్ ఇప్పుడు బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ఉంది కదన్నా, కన్స్ట్రక్షన్ ఉండడం వల్ల ఎక్కువ డేలో ఎక్కువ వాడారు సార్. ఈ కన్స్ట్రక్షన్ ఫీల్డ్ అయిపోతే ఆటోమేటిక్గా సార్కు పవర్ జనరేషన్ అనేది ఎక్కువ ఉంది. ఆడికి ఇప్పుడు 22-23 units per day వస్తుంది సార్కు. అది
అంటే ఇంకా పోగా పోగా అసలు కరెంటు బిల్లు రాదంటారు.
జీరో అయిపోతుంది. మినిమం బిల్ కంపల్సరీ వస్తుంది కదా, అది మన సోలార్ యూనిట్లు ఏదైతే పోతుందో దాన్ని మైనస్ చేసి మిగతా అమౌంట్ సార్ అకౌంట్లోకి వచ్చేస్తుంది.
మన సార్ వాళ్ళకు అంటే ఎన్ని కేవీ బిగించారు అది?
5 kVలో.
ఓకే అన్న. అంటే మన కరెంటు బిల్లుని బట్టి ఇది 5000 వచ్చేది కాబట్టి 5 కేవీ బిగించారు.
అవును,
సార్ ఇది మీకు కాస్ట్ ఎంత పడినాయి సార్?
ఇది 3,10,000 రూపాయలు పడినది.
సబ్సిడీ ఎంత వచ్చింది సార్?
78,000 రూపాయలు వచ్చింది.
ఓకే ఓకే సార్, ఇది కంప్లీట్ అయిపోయిందన్న?
అయిపోయింది అయిపోయింది.
అయిపోయిందా సార్?
అయిపోయింది, కంప్లీట్గా అయిపోయింది.
సో చూస్తున్నారు కదా సార్, కరెంటు బిల్లు కూడా నేను ఒకసారి మీకు స్క్రీన్ పైన ఇస్తాను చూడండి. మామూలుగా 5000 కరెంటు బిల్లు వచ్చేదంట. ఈ మంత్ మామూలుగా మినిమం ఛార్జెస్ 500 వచ్చిందంట. నెక్స్ట్ మంత్ నుంచి అది కూడా రాదంటున్నారు. సో ఇలాంటివి మీరు ఎవరైనా కూడా బిగించుకోవాలనుకుంటే సార్ పులివెందుల్లో కరెంట్ డిపార్ట్మెంట్ అంటే మ్యాక్సిమం 90% అందరికి తెలిసే ఉంటుంది. ఒకసారి సార్ను కూడా ఎంక్వైరీ చేసుకోండి. ఒకసారి వచ్చి చూడండి ఇది సిట్టింగ్ ఎట్లా చేశారు అంటే మిద్ది పైన పక్కన ఏడన్నా చేసింటే కనుక ఏంటికి యూజ్ లేకుండా అయిపోయింది ఇది. అంటే దాన్ని ఎందుకు ఉపయోగించుకోలేకుండా ఇక్కడ ఉంది కాబట్టి మనము దేనికైనా ఉపయోగించుకోవచ్చు సార్.
అదే స్థలం వేస్ట్ కాకుండా మళ్ళీ ఇది పైన రూఫ్ లేకుండా దీన్ని బిగడం వల్ల చాలా ఉపయోగంగా ఉంది.
అవును సార్.
సోలార్గా ఉంది. మళ్ళీ మనం మల్టీపర్పస్గా ఉపయోగించుకునే దానికి అవకాశం ఉంది.
ఓకే
అదే కింద నేల మీద బిగించింటే కానీ ఆ స్థలం అంతా వేస్ట్ అయ్యేది ఉండేది. మనకు మరో అవకాశం లేకుండా పోయేది.
ఓకే సార్. సార్ మామూలుగా మనము దీన్ని పైన ప్యానల్ అనేది 10 డేస్కి ఒకసారి క్లీన్ చేసుకోవాలంట సార్. మనం చూసాము, మనం చేసుకోవడం వల్ల మనకు ఇంకా ఎక్కువ అనేది ఎనర్జీ అనేది వస్తుందంట.
తప్పకుండా ఎనర్జీ అనేది ఎక్కువ అవుతుంది, వస్తుంది. అవును,
సో చూస్తున్నారు కదా సార్, తెలిసిన వాళ్ళు ఉంటే కనుక ఒకసారి ఎంక్వైరీ చేసుకోండి. మీరు కూడా బిగించుకోవాలనుకుంటే కనుక ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి. సో మనకు మామూలుగా చాలా కంపెనీలు ఉంటాయి. మన కంపెనీ ఏది నెంబర్ చెప్పింది?
వారి కంపెనీ చేస్తామన్నా. మన కంపెనీ పేరు వచ్చి KG solar system.
KG solar system వేంపల్లిలో ఉంటుంది. ఇది ఎక్కడెక్కడ అంటే ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఎక్కడైనా కూడా ఉంది.
లేదు, ఓన్లీ రాయలసీమ జిల్లాలో మాత్రం చేస్తామన్నా. అంటే
సో రాయలసీమ జిల్లాలో ఎవరైనా కూడా ఇలాంటి సోలార్ బిగించుకోవాలనుకుంటే కనుక అన్న వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ మీకు డిస్ప్లే పైన ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. మీకు కరెంటు బిల్ అనేది ఎంత వస్తుందో ఒకసారి చెప్తే వాళ్ళు ఎన్ని కేవీ బిగించాలి, సబ్సిడీ ఎంత పడుతుంది, దానికి ఏమేమి కావాలన్నా మనకు మామూలుగా బిగించుకోవాలంటే,
Aadhaar, PAN, current bill, mail ID, phone number కావాలన్నా.
అంటే కరెంటు బిల్లు మనకు ఎవరితో మీటర్ మీద ఎవరి పేరు మీద ఉందో అలా
అంటే కంపల్సరీ నా మీటర్ పేరు ఎవరి పేరు మీద ఉంటో, ఇల్లు అది వాళ్ళ పేరు మీద ఉండాలి. మొత్తం అంతా డాక్యుమెంట్స్తో సహా వాళ్ళ పేరు మీదనే ఉండాలి అన్నీ.
అన్న. ఒకవేళ కరెంటు బిల్లు మీటర్ ఎవరైనా పేరు మీద ఉంటుందో వాళ్ళు అనుకోకుండా ఏదైనా చనిపోయి ఉంటారు, అది ఎట్లా మార్పించుకోవాలి?
అంటే వాళ్ళ ఫాదర్ ఎవరైనా చనిపోయినప్పుడు వాళ్ళ పేరు మీద మారాలంటే మార్పించుకోవచ్చు అన్న. డెత్ సర్టిఫికేట్ మళ్ళీ చేయించుకోవచ్చు.
మార్పించుకొని మళ్ళీ చేయించుకోవాలి. సో ఇది ప్రాసెస్ అనేది. మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా అన్న వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కేజీ సోలార్కి సంబంధించింది స్క్రీన్ పైన ఇస్తాను, మీరు కాంటాక్ట్ అవ్వండి. సో ఇలాంటి ఎవరైనా బిగించుకోవాలనుకున్న వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మనకు సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ అనేది ఇది మనకు సబ్సిడీ కింద ఇన్ని హౌసెస్ కానీ లిమిట్ ఇచ్చిందంట. ఆ లిమిట్ అయిపోయిందంటే మనం 100% జోబీలోంచి తీసి డబ్బులు కట్టాల్సిందే. ఏం సార్, డిపార్ట్మెంట్లో ఉన్నారు, మీకు తెలిసింటుంది కదా సార్?
అలాగే. అవును అవును. అందువల్లనే మనమే మొదట ఫస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకే బిగించుకోమన్నారు, తర్వాత మిగతా అందరికీ బిగించుకోవాలనుకున్నారు.
అవును సార్. Okay sir.
దీనికి లోన్ కూడా ప్రొవైడ్ చేస్తారు, కానీ నేను లోన్ తీసుకోలేదు, నేను క్యాషే కట్టినాను.
Sir. Okay sir.
ఎవరికైనా అవకాశం ఉంటే లోన్ కూడా తీసుకోవచ్చు, తక్కువ వడ్డీకి అన్ని బ్యాంకులు ఇస్తాను.
Okay okay sir. Okay, thank you. So కాబట్టి సార్ కూడా చెప్పారు కాబట్టి నమ్మకంగా మీరు బిగించుకోవచ్చు. కావాలనుకున్న వాళ్ళకు ఈ వీడియోని షేర్ చేయండి. ఓకేనా? Thank you sir. Thank you sir.
Right, okay.